Welcome to Janata T V.
అందరికీ నమస్కారము. నన్ను కొల్లూరు గ్రామ సర్పంచ్గా గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచున్నాను. వారికి నా నమస్సుమాంజలు తెలుపుచున్నాను. నన్ను గెలిపించినందుకు ప్రభుత్వం నుంచే వచ్చే పథకాలన్నీ ప్రజలకు ప్రతి గడప గడపకు చేరవేస్తాను. అది సహకారంతో, బీర్ల ఐలన్న సహకారంతో అన్ని ప్రభుత్వ పథకాలు మన కొల్లూరుకి వచ్చే విధంగా చేసి ప్రతి ఒక్కరికి అందజేస్తాను. తర్వాత మా కొల్లూరుకి ఈ వాగులో బ్రిడ్జి కావాలని మన ఎమ్మెల్యే గారిని అడుగుతాను. అలాగే మాకు కొన్ని కొన్ని రేషన్ కార్డులు కావాలి. అదేవిధంగా పెన్షన్స్ కూడా కొన్ని కావాలి. కొన్ని ఇందిరమ్మ ఇల్లులు కూడా కావాలి. తర్వాత పెన్షన్స్ కూడా కొంతమంది భర్తలు చనిపోయిన వాళ్ళకు రావట్లేదు. భర్తకు ఉన్న వాళ్ళకేమో ఎమ్మటే వస్తుంది, కొంతమందికి రాలేదు. వారందరికీ పెన్షన్స్ ఇస్తాను. అట్లనే ప్రభుత్వంతో మాట్లాడి వారందరికీ పెన్షన్స్, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాను. తర్వాత మెయిన్ మాకు ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య ఉన్నది. ఆ సమస్య వలన అందరికీ గొడవలు అవుతున్నాయి. నీళ్లు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళటం వలన తప్పకుండా డ్రైనేజ్ సమస్య తీరుస్తానని చెప్తున్నాను. అట్లనే అందరి ప్రజలకు ఎల్లవేళలా వాళ్ళ అన్ని సమస్యలు తీర్చి ఎప్పుడూ వాళ్ళ హృదయంలోనే ఉంటానని కోరుకుంటున్నాను.
ఈరోజు కొల్లూరు గ్రామానికి విచ్చేసిన జనతా టీవీ గారికి ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపులు. ఈరోజు మా కొల్లూరు గ్రామంలో గత పదకొండవ సంవత్సరం పదకొండవ తారీఖు జరిగిన సర్పంచ్ ఎలక్షన్లలో మా కాంగ్రెస్ పార్టీ నుండి జనగాం సుధారాణి గారు సర్పంచ్గా గెలుపొందినారు. మాకు గతంలో కూడా మాకు ఎంపీటీసీ సర్పంచ్గా గతంలో అంతకుముందు సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి గ్రామంలో సుధారాణి గారిని గెలిపించారు. ఆ గెలిపించినందుకు గ్రామ ప్రజలకు, మా పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో మాదిరిగా టీఆర్ఎస్ సర్పంచ్గా గ్రామంలో ఉన్నప్పుడు కొంచెం వాళ్ళు పది సంవత్సరాలు అధికారం ఉన్నా కూడా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి చేయలేదు. మా జనగాం ఉపేందర్ రెడ్డి అన్నగారు ఆయనే అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కూడా ఆయన పీరియడ్ అది ఉన్నా కూడా ఒక గ్రామ పంచాయతీని తీసుకురావడం జరిగింది. పెద్ద భవనం, గ్రామ పంచాయతీ భవనం, అలాగే కొన్ని సీసీ రోడ్లు కూడా వేరే రకంగా వేరే ఎమ్మెల్సీ వాళ్ళని పట్టుకు తీసుకురావడం జరిగింది. ఆయనతోటి అభివృద్ధి జరిగింది అని టీఆర్ఎస్ పార్టీ నుండి మాత్రం ఎలాంటి అభివృద్ధి జరగలేదు కొల్లూరులో గతంలో సర్పంచ్ ఉండి కూడా. ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ సర్పంచ్గా ఉన్నారు కాబట్టి రేపు గ్రామానికి నిధులు ఇంకా మనకు బీర్ల ఐలన్న గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదేవిధంగా ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారు, అవసరం చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీ గారు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో మా గ్రామానికి మా మండలంలో కొంచెం ఎక్కువ నిధులు కేటాయించుకొని తీసుకొచ్చి మా గ్రామ అభివృద్ధికి అభివృద్ధికి తోడ్పడతాం, చేస్తాం అభివృద్ధిని. ఇంకా సమస్యలు అంటే కొన్ని ఉన్నాయి చాలా, అవన్నింటిని కూడా పరిష్కరిస్తాం. మాకు ఫస్ట్ పెద్ద సమస్య ఏంటంటే వాగులో బ్రిడ్జి కావాలనే ఒకటి చాలా మందికి అది ఉంది, అదే పెద్ద కోరిక ఉంది. దాని గురించి మేము ఎంపీ గారితో నిధులు కేటాయించి కొంచెం ఆయన దగ్గర రెండు మూడు సార్లు విజి కలిసి అది కూడా చేపిస్తాము. ఇంకోటి గ్రామంలో మాకు ఇప్పుడు నీటి సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ, నీటి సమస్య కొంత లేదు, కానీ డ్రైనేజ్ సమస్య పెద్ద సమస్య ఉంది. అది కొంత మొన్న ఇరవై ఆరు లక్షలు శాంక్షన్ అయింది, అది వర్క్స్ నడుస్తున్నాయి. రేపు కూడా ఇంకా కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయించి అది కూడా చేపిస్తాము. ఇక స్ట్రీట్ లైట్స్ అవన్నీ కొంచెం నడుస్తూనే ఉన్నాయి. గ్రామ పంచాయతీ కూడా మేము గ్రామ పంచాయతీలో ఉన్న సిబ్బంది కానీ వాళ్ళతో కూడా అందరికీ గ్రామంలో ఎట్లా ఏంటి విధులు విధానాలు కూడా వాళ్ళకు కొంచెం మా మేడం గారు చెప్పి వారితోటి పని మంచిగా చేయించి గ్రామాభివృద్ధి తోడ్పడతామని చెప్తున్నాం.
కొల్లూరు గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ కాంగ్రెస్ పార్టీ మమ్మలను ఎన్నుకున్నందుకు, ఈ పాలకవర్గం గెలిచినందుకు జనగాం సుధా మేడం, శ్రీపాల్ రెడ్డి గారికి, పెద్దలు జనగాం ఉపేందర్ రెడ్డి గారికి, మన పార్నంద్ భాస్కర్ అన్న గారికి, మన బీర్ లైలన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ జయంతి నూట నలభై ఒక్క సంవత్సరానికి శుభాకాంక్షలు. ఈ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు ఇచ్చింది కాబట్టి ఇప్పటికీ ఐదు గ్యారంటీలు పూర్తి చేసింది గవర్నమెంట్. ఇప్పుడు కూడా ఇరవై ఇరవై ఇండ్లు వచ్చినాయి మా ఊళ్ళో ఇందిరమ్మ ఇండ్లు, అవి కూడా పూర్తి అవుతున్నాయి. ఇప్పుడు ఇంకొక ఇరవై ఐదు ఇండ్లు మేము ఎమ్మెల్యే గారిని కోరినాం, అవి కూడా ఈ త్వరలో వస్తాయి, రెండు నెలలు వస్తాయి. అన్నీ చూసి మేము కాంగ్రెస్ పార్టీ కూర్చొని మా కార్యకర్తలు కావచ్చు, మా పెద్దలు ఉపేందర్ రెడ్డి, భాస్కర్ అన్న, బీర్రాయిల చెప్పినాం. పింఛన్లు కావచ్చు, ఈ ఆ వాగులో మాకు బ్రిడ్జి చాలా ఇబ్బందిగా ఉంది, అది కూడా మేము ఎలక్షన్లో కూడా మేము చెప్పినాం వీరయ్య గారికి. త్వరలో ఈ ఉగాది వరకు దాన్ని కూడా మేము శంకుస్థాపన చేస్తామని చెప్పిండు, చేస్తాం. మా కొల్లూరు గ్రామం ఎంత నమ్మకంతో మమ్మల్ని గెలిపించినందుకు ఈ ఐదేళ్ళు వాళ్ళను మేము వాళ్ళ అండదండ ఉంటామని కోరుకుంటూ, మా మేడాన్ని కూడా జాబు టీచర్ అది మన అంగన్వాడీ టీచర్ రిజైన్ చేసి వచ్చినందుకు ఆమె కూడా పిల్లలు ఎట్లా చూసుకుందో ఊరిని కూడా అట్లా చూసుకుంటుందని నమ్మకంతో ఓట్లు వేసిర్రు. కొంతమంది మమ్మల్ని ఇనామాస్ చేద్దామంటే కొంతమంది తట్టుకొని ఆగమాగం చేసి అంత చేసిర్రు. ఇనామాస్ అయ్యేదే మేడం. అదేవిధంగా నాకు కూడా ఏం పని లేదు, నేను కూడా ఇరవై ఏళ్ళ నుంచి మూడు సార్లు వార్డు నెంబర్ గెలిచినాను కాంగ్రెస్ పార్టీ ఇచ్చుట్ల. ఇప్పుడు కూడా నేను ఫస్ట్ వార్డు వార్డు నెంబర్ను, మా కాంగ్రెస్ పార్టీ వార్డు డైరెక్టర్లు కాబట్టి నాకు అవకాశం ఇచ్చి ఉప సర్పంచ్ ఇచ్చిర్రు. నేను కూడా నాకు ఏం పని లేదు, మేడానికి కూడా ఏం పని లేదు, ఆపద కానీ సాపద కానీ మేము ఉంటామని ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కొల్లూరు గ్రామ ప్రజలందరికీ, బీరాయన గారికి మా ఉదయపూర్వకంగా నమస్కారాలు చేసి నమస్కారాలు చేస్తున్నాను.